మేము సంపద సృష్టిస్తాం, రేట్లు పెంచాం, నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తాం, విద్యుత్ని ఏ రకంగా మీరే తయారు చేసుకోగలరో దానికి సూచనలు ఇస్తాం, సలహాలు ఇస్తాం అని చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. సరే, మేము తొమ్మిది సార్లు పెంచాం కాబట్టి మేము అపోజిషన్లో ఉన్నాం అనుకుందాం పోనీ. ఒకవేళ ఆయన చెప్పిందే నిజం అనుకుంటే, ఆయన ఎలాగా నిజాలు చెప్పరు, అప్పుడు ఆయన చెప్పిందే నిజం అనుకుంటే తొమ్మిది సార్లు పెంచామని అనుకుంటే అందుకని మేము అది ప్రతిపక్షంలో వచ్చాం అనుకుంటే, మరి నువ్వేం చెప్పి వచ్చావు? నువ్వు నువ్వు కేవలం ఆరు నెలల్లోనే పదిహేను వేల కోట్ల రూపాయలు నువ్వు అధిక అధిక భారం వేసేస్తే ప్రజల మీద, లక్ష బాబురావు గారు చెప్పినట్టు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేస్తే, ఆరు నెలల్లో అప్పు చేస్తే రానటువంటి నాలుగున్నర సంవత్సరాలు ఇంకో తొమ్మిది లక్షల కోట్లు చేస్తావు అంటే పది లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈ రాష్ట్రం ఏమైపోవాలి, పేదవాడు ఏమైపోవాలి? నీకు అమరావతి తప్పితే ఇంకేం అవసరం లేదా? ఇవన్నీ కూడా ఆలోచన చేసి మాట్లాడితే మంచిది కూటమి నాయకులు తప్ప, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ముందు ఏ రకంగా నిలబెట్టుకోవాలనేటువంటి దాని మీద శ్రద్ధ పెడితే బాగుంటుంది అనేటువంటిది మా తాలూకు సలహా.
Okay, thank you. నేను రెండే రెండు విషయాలు చంద్రబాబు నాయుడిని అడగాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎప్పుడైనా చెప్పిన మాట, చేసిన వాగ్దానాన్ని ఎప్పుడైనా అమలు చేశారా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నిరసన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థానిక ఏడీ కార్యాలయాలు, అలాగే ఈరోజు విశాఖపట్నంలో ఈపీడీసీఎల్ సిఎండి కార్యాలయంలో కూడా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఈ నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నాణ్యమైనటువంటి విద్యుత్తును అందిస్తాం, ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచేటువంటి బాధ్యత తీసుకోం, ప్రజల మీద భారాన్ని వేయం, ఆ పరిస్థితి వస్తే అవసరమైతే ప్రభుత్వమే దాన్ని భరిస్తుందని చెప్పి ఎన్నికల ముందు ప్రజలకు చెప్పి, తీరా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఆరు నెలల కాలంలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు పెను భారాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి మీద వేసినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి, ఈ పెంచేటువంటి విద్యుత్ ధరల్ని వెంటనే తగ్గించాలి, నియంత్రించాలి, రానటువంటి కాలంలో ప్రజల మీద వేసినటువంటి భారాన్ని తగ్గించాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీలు అయితే మరీ అన్యాయంగా రెండు వందల యూనిట్ల వరకు గతంలో ఫ్రీగా ఉన్నటువంటి పథకాన్ని ఈరోజు పూర్తిగా ఎస్సీ కాలనీలు అవి కూడా రద్దు చేసి ఎవరన్నా బిల్లు కట్టకపోయినా వెంటనే కరెంటు కట్ చేయడం, పూర్తిగా ఎస్సీ ఎస్టీ కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇది ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి ఆయన ఇచ్చినటువంటి స్లోగను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున దీని మీద మరిన్ని పోరాటాలు చేస్తాం. మీరు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన నిలబడతా ఉన్నారో, ఈ పోరాటాలకు మద్దతు ఇస్తూ ఉన్నారో. రానటువంటి కాలంలో మరింతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని వారు వెనక్కి తీసుకునే వెనక్కి తీసుకునేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు ఒక నిమిషం.